Indiramma colony, Indiramma colony ప్రజలకు ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకందరికీ మా హృదయపూర్వక వందనాలండి. ఉదయకాలమే మరి వీధుల్లో మరి మీ గృహాల మధ్యన ఇలాగా మంచి పాటలు పాడుతూ ఇలాగ దేవుని గురించిన అవగాహన, మరి ఈ భూమి మీద ఎంతో మంది ఎన్నో రకాలుగా మరి ఎన్నో స్కీములు విడుదల చేస్తున్నారు. మరి కూరగాయలు అమ్మేవారు కూడా ఇలాంటి మైకులు తీసుకొని బజార్లో అరుస్తున్నారు. మరి ఇలాగా చెప్పుకుంటూ పోతే ప్రతి దానికి కూడా మైకు శబ్దం విని టకటక ఇళ్లలో నుంచి బయటకు వచ్చి ఏదో తెస్తున్నారు, ఏదో ఇస్తున్నారు అని వస్తూ ఉంటారు. కానీ మేమిచ్చేది వారు ఇచ్చేది కంటే చాలా గొప్పది. అది ఏదంటే పరలోక రాజ్యం. ఆ పరలోక రాజ్యం గురించి ఇంతవరకు చెప్పిన వారు ఎవరు లేరు. కానీ ప్రియులారా, ఒకానొక వ్యక్తి ఆయన ఈ జగతికే సృష్టికర్త అయిన దేవాది దేవుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ భూమి మీదకి వచ్చి ఇలాగే వీధుల్లో ఆయన వచ్చి చెప్పాడు, కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, అందరూ అంతటా మారుమనసు పొందాలి అని ఆయన సెలవిచ్చాడు యేసుక్రీస్తు ప్రభుల వారు. ఎందుకు ఆ మాట సెలవిచ్చారంటే, మనిషి ప్రయాసపడుతున్నాడు ఈ భూమి మీద. అంత ఇంత ప్రయాస కాదు. చూడండి, రాత్రి నిద్రపోయేది 2 గంటలు, 3 గంటలు. ఆ తర్వాత తెల్లారే సరికి ఇంటి బయట వచ్చి మొత్తము మరి శుభ్రత, పరిశుభ్రత ఇలాంటి అప్పటి నుంచి నడుము వంగింది. మరి రాత్రి పండుకునేంత వరకు మనిషి కష్టపడుతూనే ఉంటాడు. అందుకే ప్రభు సెలవిస్తున్నాడు మత్తయి సువార్త 11వ అధ్యాయం 28వ వచనములో, ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును. ఈ భూమి మీద విశ్రాంతి లేదండి మనిషికి. మరి బాల్యము నుండి మరి అలాగే యవ్వన ప్రాయం వరకు చదువులు, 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 చదువులు అన్నాడు మనిషి. ఆ చదువు భారము, ఆ బుక్కును మోయలేక, మోయలేక, మోసి, మోసి, మోసిన తర్వాత యవ్వన ప్రాయం వచ్చేసరికి మరి పెళ్లి అన్నాడు. ప్రేమ పెళ్లి, ప్రేమ పెళ్లి అనుకుంటూ మరి అలాగే పిల్లలు కంటారు. ఆ తర్వాత ఆ పిల్లలకు వారికి చదువులు అంటారు. ఆ చదువుల తర్వాత వారికి పెళ్లిళ్ళు అంటారు. వారి పిల్లలకు మరలా సాకడం. ఆ టైంలోనే మనిషికి ఏమొచ్చేసిందండి? యవ్వన కాలం 20 కాలము, అలాగే నడిప్రాయం 40 కాలము, ఆ తర్వాత వృద్ధాప్య కాలానికి 60-70 సంవత్సరాలకు వచ్చేసాడు మనిషి. ఇక నీకు విశ్రాంతి ఎక్కడ ఉంది?
మరి దేవుని గురించి ఎప్పుడు తెలుసుకుంటావు? సంసారం అన్నావు, భార్య అన్నావు, భర్త అన్నావు, పిల్లలు అన్నావు, మనవళ్ళు అన్నావు, మనమరాలు అన్నావు. ఇలాగా నీ జీవిత కాలం అంతా ఈ సంసారం అనే ఉచ్చులోనే పడిపోయావు. అందులో ఎన్నో పాపాలు చేశావు, ఎన్నో వ్యర్థమైన మాటలు పలికావు. నా మాటలు కాదండి, మత్తయి సువార్త 12 అధ్యాయం 36 వచనంలో నేను చెప్పినది ఏమనగా, మనుషులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూర్చి ఇమ్మర్చి దినమున లెక్క చెప్పవలసి ఉండును. ఇమ్మర్చి దినం ఒకటి ఉంది. క్రీస్తు న్యాయపీఠం ఎదుట మనం ఒక రోజు నిలబడేది ఉంది. ఆ క్రీస్తు న్యాయపీఠం ఎదుట నిలబడినప్పుడు ఈ భూమి మీద నీవు కూటి కొరకు కోటి విద్యలు చేసినప్పుడు ఎన్నో తప్పులు చేశావు, ఎన్నో మోసాలు, ఎన్నో అబద్ధాలు, ఎన్నో అది వ్యభిచారం కావచ్చు, దొంగతనం కావచ్చు, మోసం కావచ్చు, మరి అబద్ధము కావచ్చు, ఎన్నెన్నో చేసి నీవు ఈ భూమి మీద ఏదో సాధించావనుకుంటున్నావు. కానీ సోదరి సోదరులారా, క్రీస్తు న్యాయపీఠం ఎదుట నీవు నిలబడాలంటే దీపం ఉండగానే నీ ఇల్లు ఎలా చక్క పెట్టుకుంటున్నావు, ప్రాణముండగానే నీవు ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ భూమికి 2024 సంవత్సరాల క్రితం వచ్చి ఆయన చెప్పాడు, కాలము సంపూర్ణమై ఉన్నది, నీ కాలము సంపూర్ణమైతుంది, 60-70 సంవత్సరాలు. అటు తర్వాత నీవు చనిపోతే మట్టి శరీరం మట్టికి వెళ్ళిపోతుంది. ఈ మట్టి శరీరం కోసం చేసిన ప్రతి క్రియలు నీ ఆత్మకు చుట్టుకొని అవి నీ మెడకు ఉచ్చుగా తగిలిపోతున్నాయి. అందుకే హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం అన్నాడు ఆయన. అందుకే యేసుక్రీస్తు ప్రభుల వారు వచ్చి మనలాంటి మానవ శరీరం ధరించుకున్నారండి. ఆయన 30 సంవత్సరాలు ఈ భూమి మీద జీవించాడు. 3.5 సంవత్సరాలు ఇలాగే పరిచర్య చేశాడు. పరలోక రాజ్యం గురించి ఇవ్వడానికి వచ్చాడు ఆయన. మేము కూడా ఆయన రక్తములో కడగబడిన మేము కూడా ఈరోజు వీధుల్లో వచ్చి మేము చెప్తున్నాం, మీకు వెండి బంగారాలు ఇవ్వడానికి రాలేదు మేము. ఏదో చంద్రబాబు నాయుడు తెచ్చిన మరి 6 స్కీములు, దాంట్లో ఒకటి మీకు మరి ఇవ్వడానికి రాలేదు. కానీ ఒకటి మాత్రము ప్రభు అయిన యేసుక్రీస్తు ఇచ్చిన స్కీమ్, అది ఏదంటే పరలోక రాజ్యం. ఆ పరలోక రాజ్యంలో ఎన్నడూ నీవు కష్టపడాల్సిన అవసరం లేదు, నీవు ప్రయాసపడాల్సిన అవసరం లేదు, నీవు చీపురు పట్టుకొని ఇట్లా ఊడ్చాల్సిన అవసరం లేదు, నీవు ఇల్లు తుడిచాల్సిన అవసరం లేదు, నీవు ఇక ఏ కష్టం చేయడానికి అవసరం లేదు. అక్కడ దేవుడే వెలుగై ఉన్నాడు. అక్కడ సూర్యుడు ఉన్నాడు, చంద్రుడు ఉన్నాడు, నక్షత్రాలు ఉండవు, ఏమి ఉండవు. కానీ ఒకటి మాత్రం ఒకటే, ప్రభు అయిన యేసుక్రీస్తే ఆయన వెలుగై ఉన్నాడు. నీకు ఆ వెలుగును గూర్చిన మాటలు చెప్పడానికి వచ్చాను. ఎన్నాళ్ళు జీవిస్తావు? ఈ పాపపు జీవితం ఎన్నాళ్ళు ఉంటుంది? ఇది ఎన్నాళ్ళు ఈ అందం ఉంటుంది? అందము మోసకరము, సౌందర్యం వ్యర్థము. అందాల కోసము, అందం కోసం బ్యూటీ పార్లర్లకు పరిగెత్తున్నారు స్త్రీలు, పురుషులు. అందం, అందం, అందం. అందం లేదు, చందం లేదు. చచ్చిపోతే వాసన పట్టిపోతుంది శరీరం. ఎవడు నిన్ను ఉంచుకోడు, ఎవడు నిన్ను ఉంచుకోడు. ఎంబడే దిన మధ్యాహ్నం సరికి రండి రండి అని అందరికీ బంధువులకు పిలిచి మరి ఊరి బయట శ్మశానానికి సాగనంపుతారు. ఇన్నాళ్ళు 40, 50, 60, 70 సంవత్సరాలు మనుషుల్లో కలిసిన ఈ మనిషి శరీరము చూశారా? ఎంత నిష్ప్రయోజనమో చూశారా? ఈ శరీర సుఖాల కోసం మోసం చేశావు, పాపం చేశావు, వ్యభిచారం చేశావు, దొంగతనం చేశావు, అన్ని విధాలా పడిపోయావు, చెడిపోయావు, చచ్చిపోయి నరకానికి అగ్నిగుండానికి జారిపోతున్నావు. ఓ సోదరి సోదరులారా, ఏ చంద్రబాబు నాయుడు ఇలాంటి ప్రచారం చేయమని చెప్పడు, ఏ జగన్ చెప్పడు, ఏ మోదీ చెప్పడు. వాళ్ళు పరలోక రాజ్యం గురించి చెప్పరు. అన్ని మోసాలే చేసి వాళ్ళు ఓట్లు వేసుకొని గెలుస్తారు. కానీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు మన కొరకు ప్రాణం పెట్టాడు సిలువలో, మన కొరకు రక్తం కార్చాడు ఆయన, మన కొరకు ఆయన మరణించి సమాధిలో నుండి మూడవ దినమున సజీవుడిగా లేచిన యేసుక్రీస్తు నిన్ను రమ్మని పిలుస్తున్నాడు. నీవు ప్రయాసంతో భారంతో ఉన్న ఓ నా సోదరి, ఓ నా సాధురా, ఓ నా చెల్లి, ఓ నా తల్లి, ఓ నా తమ్ముడా, రా. నీ ప్రయాసము ఇదో, నీ భారము నేను తేలిగ్గా చేస్తాను. నా పరిశుద్ధమైన రక్తం చేత నిన్ను కడిగి ఆ పరలోక భద్రం చేరుస్తా అంటున్నాడు ఆయన. యేసు రక్తం ప్రతి పాపం నుండి మనల్ని పవిత్రులుగా చేస్తుంది. ఆ యేసు రక్తంలో అంత పవర్ ఉంది. నీ ప్రతి పాపాన్ని తుడిచిపెడుతుంది. నువ్వు ఏ సమయమందున్నా, నువ్వు ఏ స్థితిలో ఉన్నా, నువ్వు దొంగవైనా, నువ్వు వ్యభిచారివైనా, నువ్వు మాటగారివైనా, నువ్వు ఏటుగాడువైనా, నువ్వు పోటుగాడువైనా, నువ్వు బలవంతుడవైనా, నువ్వు బాడీ బిల్డర్ అయినా, ఎవడైనా సరే యేసు పాదముల దగ్గర వస్తే అక్కడ క్షమాపణ ఉంది. యేసు రక్తం పాపం నుండి పవిత్రులుగా చేస్తుంది. ప్రియులారా, ఈ ఉదయకాలం ఈ చక్కని మాటలు మరలా దొరకవేమో. సోదరులు ఎక్కడెక్కడి నుంచో చాలా వాళ్ళ పనులన్నీ విడిచిపెట్టి మీ వీధుల్లో వచ్చి కరపత్రాలు ఇస్తున్నారు, బైబిల్ పంచుతున్నారు. చదవండి. మీ కులం మార్చుకోవద్దు, మీ మతం మార్చుకోవద్దు. మీ హృదయం, మీ హృదయం, మీ హృదయం ఎక్కడుందంటే సినిమాల చుట్టూ, షికార్ల చుట్టూ, బీడీ చుట్టూ, గోవా చుట్టూ, గుట్కా చుట్టూ, మందు చుట్టూ, అమ్మాయిల చుట్టూ మీ ఆత్మల దీపాలు ఇలాగే ఆరిపోతున్నాయి. అందులో లేటెస్ట్ గా మళ్ళీ ఇప్పుడు శ్రావణ మాసంలో మళ్ళీ కార్తీక దీపం వచ్చింది. ఆరనీకుమా నీ దీపం, కార్తీక దీపాలు, మీ దీపాలు ఆరిపోతున్నాయి. ఆ దీపాలను వెలిగించడానికే ప్రభువైన యేసుక్రీస్తు వాక్యం. ఈ వాక్యమే బ్రతికిస్తుంది, ఈ వాక్యమే నిన్ను జీవింపజేస్తుంది. అందుకే ఎంతో డబ్బులు ఖర్చు పెట్టి ఈ వాక్యం మిమ్మల్ని పరుస్తున్నాం. ఆ వాక్యంలో మా మాటలు లేవండి. ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు మీకు నిత్య జీవం ఇచ్చే మాటలు ఉన్నాయి. ఆ మాటలు మీరు నమ్మి ఈ శబ్దవేదిక ద్వారా చెప్పే మేము చెప్పే ప్రతి మాట.